Welcome to Syera Media. మన దేశంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తర్వాత ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో ఇండస్ట్రీస్ పెట్టినంత మాత్రాన కంట్రీ డెవలప్ అవుతుంది అనేది ఎంతవరకు నిజము? అంటే ఇండస్ట్రీ పెట్టిన తర్వాత ఎక్కువగా పొల్యూషన్ వస్తుంది. ఈ పొల్యూషన్ కారణంగా ఎంతో మందికి ఎన్నో జ్వరాలు కానీ అనేక రకమైన వ్యాధులు కూడా వస్తున్నాయి. ఇలా మన తెలంగాణలో చూస్తే పటాన్చెరు ప్రాంతంలో ఎక్కువగా పొల్యూషన్ జరుగుతుంది. ఎందుకు ఎందుకు గల కారణం ఏంటి అంటే అక్కడ ఉన్న ఇండస్ట్రీస్. ఈ విషయం గురించి మాట్లాడడానికి మనతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షులు KVPS అతిమేల మాణిక్యం గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, మరి ఇండస్ట్రియల్ పొల్యూషన్ గురించి.
మీరు ఇవాళ syera media తీసుకున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్టు ఈరోజు ఇండస్ట్రియల్ లేదు కాలుష్యం మీద ప్రజలు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈరోజు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య కూడా ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు కాలుష్యం సమస్యనే ఉన్నది. ఇది ఈరోజు ముఖ్యంగా మన సంగారెడ్డికి, ఈరోజు సంగారెడ్డి జిల్లా అంటేనే పారిశ్రామిక జిల్లాగా ఉన్నది. ఒకప్పుడు పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతం ఆసియా ఖండంలోనే అతిపెద్ద పారిశ్రామిక ప్రాంతంగా నెలకొన్నది. వీటన్నిటి మూలంగా ఈరోజు ముఖ్యంగా పరిశ్రమలు రావాల్సిందే. పరిశ్రమలు రావడం ద్వారా కొంత ఎంప్లాయ్మెంట్ జరగడం ద్వారా అది అభివృద్ధి అనేటటువంటిది జరగవలసిందే. కానీ ఆ పేరుతో జరిగేటటువంటి విధ్వంసం ఏదైతే ఉందో ఇవాళ పరిశ్రమలు నెలకొల్పడమే కాదు, వాటి బాధ్యత ఒకటి ఉంది. కాలుష్యము జలాలు బయటికి రాకుండా, వాయు కాలుష్యం జ బయటికి రాకుండా, శబ్ద కాలుష్యం బయటికి రాకుండా వాటిని నివారించుకొని వాటిని పరిశ్రమలు నడుపుకోవాల్సినటువంటి బాధ్యత పరిశ్రమల యజమానుల మీద ఉన్నది. ఇటు దాని పర్యవేక్షణ చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద ఉన్నది. ఇవన్నీ ఈరోజు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా పరిశ్రమలు అయితే పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో భారీ పరిశ్రమలు ఉన్నాయి. అందులో ఫార్మాస్యూటికల్ కానీ, కెమికల్ కానీ ఇటువంటి పరిశ్రమలు జల కాలుష్యం కానీ వాయు కాలుష్యం విడుదల చేస్తున్నటువంటి పరిశ్రమలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. వీటి మూలంగా ఈరోజు పెద్ద ఎత్తున పారిశ్రామిక ప్రాంతాలంతా కూడా కాలుష్యమయమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ కూడా చివరికి పొల్యూషన్ అయిపోయింది, గాలి పొల్యూషన్ అయిపోయింది, వాళ్ళ చెరువులు కాలుష్యతం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు బతకలేనటువంటి పరిస్థితిలో ఈరోజు జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో ప్రజలు అనేక రోగాల బారిన పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన పటాన్చెరు ప్రాంతంలో పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రముఖమైనటువంటి పరిశ్రమలు అరబిందో కానీ, ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీ కానీ, న్యూల్యాండ్ కానీ, రెడ్డి ల్యాబ్స్ కానీ, తర్వాత ఇటువంటివన్నీ కూడా పెద్ద పెద్ద పరిశ్రమలు ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. అటు పటాన్చెరు పాశమైలారం ప్రాంతంలో కానీ, ఇటు పటాన్చెరులో కానీ, అటు జిన్నారం బొల్లారం ప్రాంతంలో, కాజీపల్లి ప్రాంతంలో కానీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తున్న ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి యొక్క జలాలన్నీ కూడా వదిలిపెట్టడంతో డైరెక్ట్గా చెరువులలో పోయి చెరువులు పూర్తిగా ఈరోజు కలుషితమైనటువంటి పరిస్థితి. గతంలో అనేక సందర్భాల చెరువులు పశువులు నీళ్లు తాగేస్తే అక్కడికక్కడే చచ్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో చిటుకుల చెరువులో కొన్ని లక్షల చేపలు కలుషితం నీళ్లతోని లక్షల చేపలు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా చూసినప్పుడు ఈరోజు ప్రజలకు నష్టం జరుగుతూ ఉంది, ఇటు పశు సంపద నష్టం జరుగుతూ ఉంది. ఈ రకంగా కొంతమందికి ఉపాధి దొరికిందనే పేరుతోని ఈరోజు విధ్వంసం అనేటటువంటిది కాలుష్యంతో.
సార్, ఒకప్పుడు చెరువులో చల్లటి నీరు తాగేవాళ్ళం, కానీ కొన్ని ప్రాంతాల్లో చూస్తే తాగే నీరు కూడా చాలా వేడిగా ఉంటుంది. ఎందుకంటారు మీరు?
ఇదే ముఖ్యమైనటువంటిది. అంటే ఎప్పుడైతే ఈ వాళ్ళ గ్రౌండ్ వాటర్ అంతా కలుషితం అయిపోతుందో, ఈ పరిశ్రమ విడుదల చేస్తున్నటువంటి జలాలతోని కానీ వీటన్నిటితోని కానీ అక్కడ చెరువులు కుంటలు ఇవన్నీ కూడా కలుషితం కావడంతో పొల్యూషన్ వాటర్ ఎప్పుడైతే వస్తుందో అది తప్పకుండా వేడి వాటర్ లాగానే వస్తుందో, అనేక జబ్బులకు కారణాలు అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
మరి పొల్యూషన్కి సంబంధించిన అధికారులు అంటూ ఉంటారు కదా, వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదా?
ఈరోజు పొల్యూషన్ అధికారులు ఉన్నారు జిల్లాలో. మన అది రాష్ట్రంలో ఈరోజు పీసీబీ కంట్రోల్ బోర్డు అని చెప్పేసి కాలుష్య నివారణ బోర్డు ఉంది. ఇక్కడ రాష్ట్రంలో ఒక ప్రభుత్వ శాఖ ఉంటుంది. వీళ్ళు యజమానులకు మడుగులొత్తడం తప్ప ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఇన్ని కేసులు పెట్టినాం, ఈ రకమైనటువంటి చర్యలు తీసుకున్నారు అనేటటువంటిది ఎక్కడ కూడా దాఖలాలు లేవు. పూర్తిగా ఈరోజు కా కాలుష్య నివారణ, అది పేరుకు కాలుష్య నివారణకు సంబంధించినటువంటి శాఖ, కానీ అది కలుషితం శాఖ. అదే ఈరోజు ఆ శాఖలో ఉన్నటువంటి అధికారులు కలుషితమే, ఆ శాఖ కలుషితమే. అందుకనే దాని పేరు ఈరోజు కలుషిత నివారణ శాఖ కాదు, కలుష కాలుష్యాన్ని పెంచేసేటువంటి శాఖగా దాన్ని మారిస్తే మంచిది అనేటటువంటిది ఈరోజు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకని ఇది చాలా పెద్ద ఎత్తున అధికారులు ఈరోజు తప్పుడు పద్ధతులు అనుసరించడం వల్ల ఈరోజు ఈ రకమైనటువంటి పొల్యూషన్ జరుగుతుంది. ముఖ్యంగా సదాశివపేట మండలంలోని ఎవరెస్ట్ ఆర్గానిక్స్ పరిశ్రమ ఈరోజు గతంలో ఆ విడుదల చేసేటటువంటి కలుషితం ఆ ప్రాంతంలో బతికేటటువంటి పరిస్థితి లేదు ప్రజలు. ఆ రోడ్ పాయింట్ జ నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నది, ముంబై నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నది. అటు పోయే ప్రయాణికులకు ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటు ఇటు గుండ్లమాచనూరులో ఉన్నటువంటి అత్మూర మండలంలో ఉన్నటువంటి అరవింద కానీ ఇతర పరిశ్రమలు కానీ అక్కడ పెద్ద ఎత్తున కాలుష్యం రావడం, అట్లనే వాయు కాలుష్యంతో సంగారెడ్డి పట్టణ ప్రజలు కూడా సాయంత్రం పూట రాత్రిపూట ఊపిరి పీల్చుకోలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఈ రకమైనటువంటి పొల్యూషన్ వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు పాశమైలారంలో ఉన్నటువంటి పరిశ్రమలు అన్నీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వర్షాలు పడడంతో కిందికి వాయు వ్యర్థ జలాలన్నింటినీ పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని నివారించడం కోసం పటాన్చెరులో పీఈటీ అని చెప్పేసి పటాన్చెరు ఎన్ ఎన్వైర్న్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టారు. కానీ దాంట్లోనే ఈరోజు పెద్ద ఎత్తున అవినీతి తిమింగలాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అది సరిగా ఇది చేసేటటువంటి పరిస్థితి లేదు. ఏ పరిశ్రమ కా పరిశ్రమ డిపార్ట్మెంట్ కాదు, అది కాలుష్యాన్ని పెంచేటటువంటి డిపార్ట్మెంట్గా ఈరోజు యజమాన్యాలకు ఈరోజు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కక్కుర్తిపడి ఆ రకమైనటువంటి ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా మాత్రం ఇది కొంచెం నివారించడానికి అవకాశం ఉంటుంది.
దేశ రాజధాని ఢిల్లీ అని అందరికీ తెలుసు, అక్కడే పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. కానీ చూస్తుంటే ఢిల్లీ తర్వాత నెక్స్ట్ ప్లేస్లో హైదరాబాద్ ఉందని అనిపిస్తుంది. ఎందుకంటారు?
కరెక్ట్. ఈరోజు ఢిల్లీలో అక్కడ మనుషులు బతికి కొన్ని సందర్భాలు ఈ కాలుష్యంతో పూర్తిగా ఊపిరాడలేనటువంటి పరిస్థితిలో ఢిల్లీ రాజధానిలో బతుకున్నటువంటి పరిస్థితి ఉంది. అది ఈరోజు మన హైదరాబాద్కు అంటే దేశంలోనే రెండవ రాజధానిగా ఈరోజు హైదరాబాద్ పేరుగాంచుతుంది. ఇక ఇప్పుడు మినీ ఇండియాగా హైదరాబాద్ పేరు ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కాలుష్యాన్ని నివారణ చేయవలసినటువంటి యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ దాని మీద దృష్టి పెట్టట్లేదు. అట్లనే ఈరోజు విచ్చలవిడిగా కాలుష్యం అనేటటువంటిది ఈరోజు పెరిగిపోతూ ఉంది. ఇది దీనికి అనేక అంశాలు తోడవుతూ ఉన్నాయి. వాళ్ళ పరిశ్రమలకు వస్తున్నటువంటి వ్యర్థ జలాలు కానీ, అట్లనే గాలిలో వదులుతున్నటువంటి వాయువు కానీ, ఇటు ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో శబ్ద కాలుష్యం కానీ, వీటన్నిటి మూలంగా ఈరోజు పెద్ద ఒక ప్రమాదంలోకి హైదరాబాదు ఈ కాలుష్యంకు సంబంధించినటువంటి ప్రమాదంలో పడ పడబోతూ ఉంది. వాతావరణం మార్పులు వస్తున్నాయి. దాంతో అనేక మంది హార్ట్ పేషెంట్ లాంటి వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు గురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈ మనిషి యొక్క శరీర భాగాల మీద ప్రభావం పడుతుంది, మనుషుల మీద ప్రభావం పడుతుంది, పశు సంపద మీద ప్రభావం పడుతుంది, జీవరాశుల మీద ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది. ఇది పెద్ద ఎత్తున వాతావరణ మార్పులకు దారితీసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఢిల్లీలాగా హైదరాబాద్ కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం.
అంటే హైదరాబాద్లో వాహనాల వల్ల వచ్చే పొల్యూషన్ ఎక్కువగా ఉందంటారా, లేకపోతే ఇండస్ట్రీస్ వల్ల వచ్చే పొల్యూషన్ ఎక్కువగా ఉందంటారా?
ఇప్పుడు ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి చాలా ఇండస్ట్రీస్ హైదరాబాద్ నుంచి గతం నుంచే గత ప్రభుత్వాలే హెచ్ఎండిఏ పరిధి దాటి మన దాటిన తర్వాతనే పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక నిబంధనల్ని సుప్రీంకోర్టు తీర్పు మేరకు వాళ్ళు తీసుకొచ్చారు. ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు ఎయిర్ పొల్యూషన్ కానీ, అట్లనే ఈ ట్రాన్స్పోర్ట్ ఏదైతే జరుగుతుందో శబ్ద పొల్యూషన్ కానీ దీని ఇది ఎక్కువ ఉన్నది. కాబట్టి హైదరాబాద్ వరకు కొంత తగ్గింది ఈరోజు పరిశ్రమల నుంచి వచ్చేటటువంటి పరిశ్రమ పరిశ్రమలు దాదాపుగా హైదరాబాదు నుంచి పక్కకు తరలించారు. ఆ తరలించిన చోట ఈరోజు పెద్ద ఎత్తున పొల్యూషన్ వస్తూ ఉంది. సింగూరు నుంచి మంజ మంజీర డ్యాంలోకి వస్తాయి. ఇవన్నీ హైదరాబాద్కు పోతాయి. సంగారెడ్డి జిల్లా ప్రజలు తాగుతారు, అటు మెదక్ జిల్లా ప్రజలు తాగుతారు. ఈ సింగూరు జలాలు అనేటట్టు నిజామాబాద్ దాకా పోతాయి. కాబట్టి ఒక మూడు నాలుగు జిల్లాలు నష్టం జరిగేటటువంటి ప్రమాదం ఉంది ఈరోజు ఈ రకమైనటువంటి ప్రభుత్వ చర్యలతోని. కాబట్టి పొల్యూషన్ లేకుండా లేనటువంటి పరిశ్రమలు తీసుకురావచ్చు. ఎక్కడైతే ఈరోజు జలాలకు సంబంధించినటువంటిది నదులకు దూరంగా ఈ పరిశ్రమలు పెట్టగలిగితే అక్కడ మేలు జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది, అక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, కొంత ఇది కావడానికి అవకాశం ఉన్నది. అట్లా కాకుండా ఈరోజు నది జలాలకు ఆనుకొని ఈ పరిశ్రమలన్నీ రావడంతో ఆ నదులకు జలాలకు ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ప్రభుత్వం దూరదృష్టితోనే ఆలోచన చేయాలి, పరిశ్రమలు పెట్టేటప్పుడు ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
విన్నారు కదా ఇండస్ట్రియల్ పొల్యూషన్ గురించి KVPS మానిక్ గారు మనతో ఏం మాట్లాడారు. సో ఇండస్ట్రియల్ వేస్టేజ్ వల్ల ఎయిర్ పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్ అవుతుంది. అది అక్కడ చుట్టూ ఉన్న చెరువులకే కాదు ప్రతి మనిషికి ఎఫెక్ట్ చూపిస్తుంది. నీటిలో ఉన్న జీవరాశుల నుంచి ప్రతి మనిషి వరకు ఈ పొల్యూషన్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే వాళ్ళ హెల్త్ పాడవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, ఎంతోమంది మరణిస్తున్నారు కూడా. దీ ఈ ఈ విషయంపై ఖచ్చితంగా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. దీనికి సంబంధించిన అధికారులను కూడా నియమించాలని, వారి యొక్క సంఖ్యను పెంచాలని కోరుకుంటున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!